Hello everyone, welcome to R S K Devotional. ఈరోజు సద్గురు రచించిన మరణం బుక్లో ఇంటి దగ్గరే మరణిస్తే అనే విషయం గురించి సద్గురు మాటల్లో తెలుసుకుందాము. ప్రజలు వాళ్ళంతటా వాళ్ళుగా కయాంత స్థానానికి వచ్చి నాకు మరణ సమయం వచ్చింది, ఇక్కడెక్కడైనా నేను ఉండి మరణం పొంది వెళ్ళిపోయేందుకు యోగ్యమైన చోటు ఉందా, అప్పుడు నన్నెవరు ఇక్కడ దాకా మోసుకు రావాల్సిన అవసరం ఉండదు అని అడిగే రోజు రావాలని నా కోరిక. అది మంచి రోజు అవుతుంది. అక్కడికి వెళ్ళండి, హాయిగా కూర్చోండి, ఏమీ తాగనక్కర్లేదు, తిన్నక్కర్లేదు, మరణం పొందండి. అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు అంటూ ఏమీ లేవు, కేవలం దహనం. అలా జరిగే సమాజాన్ని వికాసవంతమైన సమాజంగా చెప్పుకోవచ్చు. అది ఎప్పటికీ జరుగుతుందో చెప్పలేం. ఇప్పుడప్పుడే మాత్రం జరగదు. అది జరగకపోయినా కనీసం మనుషులు ప్రశాంతంగా ఒక విధమైన ఏకాగ్రతతో చనిపోవడానికి అనువైన ప్రదేశాలను ఏర్పరచడం మాత్రం అవసరం. ఇళ్లలో అయితే ఏం జరుగుతుంది? అందరూ ఒకనాటికి మరణించేవారే అయినా దురదృష్టవశాత్తు మరణ సమయాలను ఎదుర్కొనే సామర్థ్యం గల వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకని? అమెరికాలో ప్రతి భోజన శాలలో ఆహారం గొంతుకు అడ్డుపడితే తీసుకోవాల్సిన ప్రథమ చికిత్స సూచనలు కనిపిస్తాయి. అసలు ఆహారం గొంతుకు ఎందుకు అడ్డు అడ్డం పడుతుంది? భారతదేశంలో ఎప్పుడూ అలా జరగటం నేను వినను కూడా లేదు. సాధారణంగా భారతీయులు అమెరికన్ల కంటే ఎక్కువ ఆకలి మీద ఉంటారు. అయినా సరే ఆహారం గొంతుకు అడ్డుగా పడటానికి కారణం బహుశా మాట్లాడుతూ తినటం. ఒకే మార్గం ద్వారా ఒకేసారి ఒక పదార్థాన్ని లోపలికి తీసుకోవడం, మరొక దాన్ని బయటకు పంపడం చేస్తుంటే కొంత గందరగోళం ఏర్పడుతుంది. మాట్లాడడం ఆపేసి భోజనం చేస్తే ఇలా ఆహారం గొంతుకు అడ్డుపడే ప్రమాదమే ఉండదనుకుంటాను. అదలా ఉంచుదాం. కానీ ఆహారం గొంతుకు అడ్డుపడే ప్రమాదం గురించి ఇంత జాగ్రత్త తీసుకుని ఇంత ప్రయత్నం చేస్తున్నామే, మరి మరణం లాంటి ఘటన గురించి ఎందుకని ఏమి చేయం? మనుషులందరూ మరణిస్తారని అందరికీ తెలుసు. మీ తాతలు మరణిస్తారని, మీ తల్లిదండ్రులు మరణిస్తారని మీకు తెలుసు. కానీ ఆ మరణం సంభవించినప్పుడు ఏం చేయాలో మాత్రం ఎవరికి తెలియదు. తెలుసుకోవటానికి జంకు, సంకోచం. అందుకని దాన్ని తప్పించుకుని తిరుగుతాం. మరణాన్ని గురించి తెలుసుకోకుండానే ఉంటే, దానికోసం ఎలాంటి సన్నాహాలు చేయకుండా ఉంటే అది సంభవించనే సంభవించదు అనుకుంటాం చాలా తక్కువ కుటుంబాలు. సరే, పలానా వ్యక్తి మరణించబోతున్నాడు, ఆయన మరణిస్తే ఏం చేయాలి అన్న చర్చ జరుగుతుంది. ఆ పలానా వ్యక్తి మరణించేటప్పుడు అవసరమైన బాధలు అనుభవించకుండా వెళ్ళిపోయేలా చూడడానికి తగిన సన్నాహాలు ఏమి చేయవచ్చో ఇప్పటికన్నా మనం తెలుసుకోవాలి. వైద్య శాస్త్రపరంగా మనిషి చనిపోయాడని చెప్పబడిన యథార్థమైన అస్తిత్వ పరంగా మనిషి చనిపోయినట్టు కాదు. మరణ ప్రక్రియ నిదానంగా సాగుతుంది కనుక ఆ మరణ సమయంలో కలిగే కల్లోలాన్ని తగ్గించి జీవం ఉపసంహరణ ప్రక్రియలో సహాయం అందించేందుకు చేయదగిన పనులు కొన్ని ఉన్నాయి. చనిపోతున్న వ్యక్తి ఇంట్లోనే చనిపోతుంటే శుభ్రమైన తెల్లని గోడల గదిలో ఉంటే మంచిది. గదిలో కొద్దిపాటి నీలి కాంతులు ప్రకాశం ఉండేలా చూడండి. ఫోటోలు ఏవి వద్దు. చుట్టూ నీలకాంతి ఉంటే హాయిగా మరణించేందుకు కొంత ఉపకరిస్తుంది. మరణించే మనిషి సమీపంలో ఇరవై నాలుగు గంటలు ఒక దీపం వెలిగించి ఉంచితే మరీ మంచిది. నేతి దీపం మంచిది. వెన్న కూడా వాడొచ్చు. దీనివల్ల మరణ ప్రక్రియలో ఆటుపాటులు నియంత్రించే వాతావరణం ఏర్పడుతుంది. మరీ ఎక్కువ శబ్దం లేకుండా ఏదైనా భజన జపము లాంటిది కూడా ఏర్పరచవచ్చు. ఇవి జీవన మూలాలను సూచించేవిగా ఉండాలి. పవిత్రమైన మంత్రాల నాదమైతే మరీ మంచిది. ఆ మంత్రాలు మరణించే వ్యక్తికి ముందే కంఠస్థమైనవైతే ఇంకా మంచిది. మంత్రాలను కంఠస్థం చేయటం జీవితకాలంలోనూ మరణ సమయంలోనూ కూడా గొప్ప ప్రభావం చూపించగలదు. దక్షిణ భారతదేశంలో నివసించే స్వామి రామదాస్ అనే యాతీంద్రుడు విషయంలో ఇదే జరిగింది. రామ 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 అనే మంత్రం ద్వారా శ్రీరాముణ్ణి పూజించే విధానాన్ని తండ్రి నుంచి రామదాసు నేర్చుకున్నారు. కాలం గడిచే కొద్దీ ఆయన ఆ మంత్ర సాధన తీవ్రతరం చేశారు. ఆయనకు సాధకుడిగా పెద్దగా పేరు ప్రఖ్యాతలు రాకముందే ఒకరోజు ఆయన ఒక గ్రామం సీమలో నడిచి వెళ్తున్నారు. చీకటి పడిపోయింది. గ్రామంలో ఎవరో ధర్మాతుడు ఆ రాత్రికి ఆయనకు ఆతిథ్యం ఇస్తానని ముందుకొచ్చాడు. ఆయన పెట్టినదేదో తిని రామదాసు నిద్రకు ఉపక్రమించారు. అర్ధరాత్రి అయిన తర్వాత ఆ ఇంటి యజమానికి ఎవరో బిగ్గరగా రామ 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 అని జపించడం వినిపించింది. నిద్రాభంగం కావటం వల్ల ఆయనకు చిరాకు కలిగింది. రామదాసు వంక చూశాడు. ఆయనేమో గాఢ నిద్రలో ఉన్నారు. అయినా రామ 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 అన్న నాదం వినిపిస్తూనే ఉంది. అది యజమాని రామదాసుకు మరింత సమీపంగా వెళ్ళి చూశాడు. ఆ నాదం గాఢ నిద్రలో ఉన్న రామదాసు గారి శరీరం నుంచి వస్తున్నది. ఆయన మంత్రజపం తీవ్రత వల్ల ఆయన నిద్రించే సమయంలో కూడా ఆయన శరీరం రామ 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 అని ప్రతిధ్వనిస్తూ ఉంది. వాళ్ళు జపం చేసి మంత్రాలు వాళ్ళలో జీర్ణించుకుపోయి ఉండటం అనేది ఎందరో ఇతర ప్రసిద్ధ సాధుల జీవితాలలో కూడా కనిపిస్తుంది. నా దివ్య గురువుల జీవితంలో కూడా ఇది జరిగింది. నేను ఆయనను దివ్య గురువు అనటానికి కారణం ఏమిటంటే, సారీ నాకు దివ్యత్వ అనుభవం కేవలం ఆయన అనుగ్రహం వల్లే కలిగింది. పళనిస్వామి తన పేరేమిటో కూడా ఎవరికీ చెప్పేవారు కాదు. ఆయన పేరు అసలు ఆయనే మర్చిపోయారేమో కూడా. పళని కొండల్లో ఆయన ప్రజలకు అనేక విధాలైన మహత్తర స్థితులలో దర్శనమిచ్చేవారు కనుక ఆయనను పళనిస్వామి అనేవారు. ఆయన ఊరికే ఒకచోట కూర్చొని ఉంటేనే ఆయన చుట్టూ ఎంతోమంది భక్తులు చేరేవారు. ఇది చూసి ఆ ఊరు ఆలయ పూజారులకు ఆయన మీద కన్నెర్ర కలిగింది. ఈ మనిషి ఏమి చేయడు, తన ఆహారం కోసం కూడా ఇతరులను బిచ్చమడుగుతాడు, అలాంటి వాడి చుట్టూ ఇందరు భక్తులు చేరటం ఏమిటి అని వాళ్లకు గుర్రు. వాళ్ళు ఉదయం నుంచి రాత్రి దాకా గుడిలో పూజలు పునస్కారాలు చేస్తూ కూర్చున్న వాళ్ళ దగ్గరికి జనం రారు, ఈయన దగ్గరికే వెళ్తారు. అందుకని వాళ్ళు ఆయన మీద ఏదో ఒక ఆరోపణ చేయాలనుకున్నారు. ఒకరోజు కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో పళనిస్వామి శంభో అంటూ జపించడం వాళ్ళు విన్నారు. దాన్ని దైవ అపరాధంగా భావిస్తారు కనుక వాళ్ళు ఆయనను గ్రామ పంచాయతీ ముందు దోషిగా నిలబెట్టి ఆయన ఉదయం కాలకృత్యాల సమయంలో భగవన్నామం జపించి భగవంతుణ్ణి అపవిత్రం చేస్తున్నాడని ఆరోపించారు. అజ్ఞాన మూర్తులైన ఆ న్యాయమూర్తుల ముందు పళనిస్వామి కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా కూర్చున్నారు. అంతలో శంభు అన్న నాదం ఆ ప్రాంతంలో పెద్దగా మారుమోగిపోయింది. దాంతో పంచాయతీ పూర్తయిపోయింది. కనుక అలాంటి మంత్రం మనలో జీర్ణించకపోయి ఉంటే మన జీవశక్తి కూడా దాన్ని ప్రతిధ్వనింప చేస్తుంది. అలా జీర్ణించుకుపోయే స్థితి చేరాలంటే మీరు మొదట్లో ఆ మంత్రాన్ని కొంత బిగ్గరగా జపించాల్సి ఉంటుంది. మీరు జీవిత కాలంలో ఇలా చేసుకుంటే మరణ సమయం ఆసన్నమైనప్పుడు అదెంత అదెంతో ఉపయోగపడుతుంది. మేము వై వైరాగ్య అనే పేరుతో కొన్ని పవిత్ర నాదాల సంకలనాన్ని సృష్టించాం. అందులో ఐదు మంత్రాలు ఉన్నాయి. ఆ రికార్డును మళ్ళీ మళ్ళీ వినడం, ప్రతి మంత్రం మీద ధ్యాస పెట్టి వినడం. ప్రతి మంత్రము పది నిమిషాల పాటు సాగుతుంది. ఆ మంత్రాలలో మీ మనసుకు పట్టేదేదో చూసుకోండి. పదే పదే వింటూ చూడండి, పదే పదే వింటూ ఉండండి. వాటిలో ఒకటి మీ మనసును ఆకట్టుకుంటూ ఉందని అనిపిస్తే దాన్ని ఎంచుకోండి. ఆ మంత్రం ఎప్పుడు వింటూ ఉండండి. మీ కారులో, ఇంట్లో, ఐప్యాడ్లో ఐప్యాడ్లో ఫోన్లో, సర్వే సర్వత్రా వాటిని అలా కొంతసేపు నడుస్తూ ఉండనివ్వండి. మొదట్లో దాన్ని పెద్దగా పాట పాడినట్టు జపించండి. తర్వాత నిదానంగా మీరు మౌనంగా ఉన్నప్పుడు కూడా ఆ నాద తరంగాలు అలా మీలో ప్రతిధ్వనించేలా ఉంచగలరేమో చూడండి. మొదట్లో మీరు మంత్రాన్ని బిగ్గరగా జపించకపోతే అది మీలోకి వెళ్ళదు. మీరు ఆ నాదాల స్పందన స్మృతిని మీ వ్యవస్థలో దృఢంగా ప్రతిష్ఠించాలి. మీ నోరు మూసుకొని ఉన్న మంత్రం మాత్రం కొనసాగే స్థితి వచ్చేదాకా కొంతకాలం అయిన తర్వాత మీరు ఆ మంత్రాన్ని తలుచుకున్నంత మాత్రాన అది ప్రవాహంలా సాగుతూ వస్తుంది. దాని స్మృతి మీలో ఏర్పడి పోయి ఉంటుంది. మరణిస్తున్న వ్యక్తి తనంత తాను మంత్రం జపించే స్థితిలో ఉండకపోవచ్చు. మరణ సమయంలో మనిషి తను చెప్పదలుచుకున్న మాట చెప్పగలిగేటంత స్పృహలో ఉండటమే చాలా కష్టం. చాలామంది అపస్మారక స్థితిలో ఎలాంటి స్పృహ లేకుండా మరణిస్తారు. అందుకే మన సంప్రదాయంలో ఒక వ్యక్తి మరణిస్తున్నప్పుడు చుట్టూ ఉన్నవారు రామ రామ అను, ఓం నమశివాయ అను తమకు తెలిసిన నామభజన ఏదైనా ఆరంభిస్తారు. అప్పుడు ఆ మరణించే వ్యక్తి కూడా పవిత్రమైన నాదం ఉచ్చరిస్తే అతగాడిలో స్పృహ ఏర్పడుతుందని వాళ్ళ ఆశ. కనుక ఒక మనిషి ఇంటి దగ్గర కానీ మరెక్కడైనా కానీ మరణిస్తూ ఉంటే మెల్లని స్థాయిలో ఓ మంత్రోచ్చరణను ఏర్పాటు చేయండి. వాళ్ళు ఏ మంత్రం కావాలో ముందే ఎంచుకుని ఉంటే, లేదా ఏదైనా మంత్రం వాళ్ళు జీర్ణించుకుపోయి ఉంటే అది వినియోగించండి. వాళ్ళు దేన్ని ఎంచుకుని ఉండకపోతే బ్రహ్మానంద స్వరూప అన్న మంత్రం ఎవరికైనా వినిపించదగిన మంత్రం. దీనివలన ప్రాణాలు ఉపసంహారం ఉపసంహారంలో ఆటుపాట్లు కల్లోలము నివారించవచ్చు. శరీర త్యాగం చేసే సమయంలో ఉచ్చరించేందుకు మరింత శక్తివంతమైన మంత్రాలు కూడా ఉన్నాయి. వాటి శబ్ద తరంగాలు శరీరం త్యజించేందుకు సన్నద్ధమవుతున్న వాళ్లకు అద్భుతంగా సహకరిస్తాయి. అలాంటి శక్తివంతమైన తరంగాల సహాయం లభిస్తే జీవశక్తి చక్కగా వ్యవస్థీకృతమై శరీరంతో లంకెను వదులు చేసుకుంటుంది. నేను శరీరం కాదు అన్న అనుభవం కొన్ని గంటలలో, కొన్ని రోజులలో నూటికి నూరు పాలు అనుభవించవచ్చు. ఏ మనిషికైనా ఇదో అద్భుతమైన అనుభవమే అవుతుంది. కానీ ఇది చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ప్రభావితం చేస్తుంది. అందువల్ల అలాంటివి వాడేటప్పుడు అక్కడ ఇంకెవరూ ఉండకూడదు. అదీ కాక దీన్ని జనం ఎలా ఉపయోగిస్తారో మనకు తెలియదు. దాన్ని వాడేవారు తప్పనిసరిగా బాధ్యతయుతంగా వాడేలా చూసేందుకు మార్గమేమీ లేదు. వాళ్ళు కారు నడిపేటప్పుడు దాన్ని వాడవచ్చు. అప్పుడు కారు ప్రమాదంలో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కనుక ఇలాంటివి జన బాహుల్యం వాడుకను అందించడం అంత మంచిది కాదు. దాని బదులు వైరాగ్య లాంటి సాధారణమైన మంత్రోచ్చరణలు వాడటమే మంచిది. పంచ ప్రాణాలలో అనువైన శబ్ద తరంగాల ద్వారా ప్రభావితమయ్యేది ఉదాన వాయువు. ఇంతకుముందు చెప్పినట్టు ఉదాన వాయువు శ్వాస నిలిచిపోయిన తర్వాత ఆరు పన్నెండు గంటల్లో నిష్క్రమిస్తుంది. మంత్రోచ్చరణ ద్వారా సాంబ్రాణిని వెలిగించడం ద్వారా ఉదాన వాయువు త్వరగా నిష్క్రమించేందుకు అనువైన తరంగాలు సృష్టించవచ్చు. ఉదాన వాయువు నిష్క్రమించకుండానే మృత శరీరాన్ని దహనం చేసేస్తే కొంత గందరగోళం జరగవచ్చు. మరి మనిషి ఆసుపత్రిలో ఐసీయూలో మరణిస్తుంటే ఏం చేసేటట్టు? డాక్టర్లు అక్కడ మంత్రోచ్చరణలు, సాంబ్రాణి ధూపాలు అనుమతి అనుమతించరు కదా. అసలు మనుషులు మరణించేందుకు ఐసీయూలకు వెళ్ళకూడదు. కానీ ఆ పరిస్థితి తప్పనిసరి అయినప్పుడు మీరు కొన్ని పనులు ఇంటి దగ్గరే చేయవచ్చు. అవి అంత ఎక్కువ ప్రభావం చూపవు. ఉదాహరణకు మీరు వాళ్ళ దుస్తులు, వాళ్ళ వాడినవి కొన్ని తీసుకొని వాటిని తెల్లటి వస్త్రంలో చుట్టి వాళ్ళ చిత్రపటం ముందు ఉంచి దీపం వెలిగించవచ్చు. అక్కడే మంత్రోచ్చరణను విని వినిపించవచ్చు. దానికి కొంత ప్రభావం ఉంటుంది. కానీ ప్రత్యక్షంగా వాళ్ళు ఎదురుగా మంత్రోచ్చరణ చేసినంత ప్రభావం ఉండదు. ఈ దీపం వెలిగించడం, మంత్రోచ్చరణ మనిషి మరణించిన తర్వాత కూడా పద్నాలుగు రోజుల పాటు కొనసాగించాలి. ఎందుకంటే వైద్యుల నిర్వచనం రీత్యా మనిషి మరణించిన అస్తిత్వ దృష్ట్యా మరణ ప్రక్రియ పూర్తయ్యేందుకు సమయం పడుతుంది. మరణం నిదానంగా జరుగుతుంది. శరీరం అనే మట్టి ముద్దలోంచి ప్రాణాలు పూర్తిగా నిష్క్రమించడం దశల వారుగా జరుగుతుంది. మామూలుగా గుండె, ఊపిరితిత్తులు, మెదడు పనిచేయడం మానేస్తే మనిషి మరణించినట్టు నిర్ణయించే ప్రకటించిన మరణ ప్రక్రియ పూర్తయినట్టు కాదు. శవదహనం అయిపోయినా కూడా మనిషి పూర్తిగా మరణించినట్టు చెప్పలేం. ఇహం నుంచి పరంలోకి, అంటే భౌతికం నుంచి భౌతిక అతీత స్థితికి వాళ్ళ ప్రస్థానం అప్పుడే పూర్తవదు. మరణ క్షణాలు ఆసన్నమైనప్పుడు మనిషిని ఇంట్లో నుంచి ఆరు బయట ప్రదేశానికి తేవడం మంచిది. అక్కడ మట్టి మీద గుడ్డపరిచి వాళ్ళను దాని మీద ఉంచడం మంచిది. ఉత్తర దక్షిణాలుగా ఉత్తరం వైపు తల ఉంచి పరుండబెట్టాలి. మరణం ఖాయం అనుకున్న తర్వాత మాత్రమే ఆ మరణం సులభంగా జరిగేందుకు ఈ పని చేయాలి. శరీరం ఇంట్లోనే కట్టుబడి ఉన్న ప్రదేశాల్లో ఉంటే జీవుడు శరీరాన్ని సులభంగా వదలలేడు. తల ఉత్తరం పక్కకు ఎందుకు? సాంప్రదాయకంగా భారతదేశంలో తల ఉత్తర దిక్కుగా ఉంచి పడుకోవద్దని చెప్తారు. ఇది భూగోళం ఉత్తరార్ధంలో మాత్రమే వర్తిస్తుంది. దక్షిణార్ధానికి వెళ్ళినప్పుడు ఏ ఆస్ట్రేలియాలోనూ అయితే మీరు దక్షిణ దిక్కుగా తల ఉంచి పడుకోకూడదు. మన శరీర నిర్మాణం ఎలా ఉంటుందంటే, మీరు నిలబడి ఉంటే అది ఉత్తమమైన భంగిమ. మీ గుండె శరీరంపై భాగంలో ఉంటుంది. రక్తానికి పైకి ప్రసరింపజేయడం కష్టం, కిందికి ప్రసరింపజేయడం తేలిక. గుండెకాయ పై భాగంలో ఉండే సిరలు, ధమనులు పలచగా ఉంటాయి. కింది భాగంలో ఉండేవి దృఢంగా ఉంటాయి. పైన మెదడు భాగంలో రక్తనాళాలు మరి వెంట్రుకలులాగా సన్నగా ఉంటాయి. కనుక మీరు పనుకు పడుకుని ఉంటే శరీరంలో పై భాగాలకు రక్త ప్రసరణ చేయడం తేలిక. మీరు పడుకుని ఉన్నప్పుడు గుండెకాయ కొన్ని సర్దుబాట్లు చేసుకుంటుంది, అయినా కూడా కొంత ప్రభావం ఉంటుంది. మీ రక్తంలో ఐరన్ ఒక ముఖ్యమైన ఖనిజం. మీరు మీకు రక్తం తక్కువైతే మీ వైద్యుడు ఐరన్ టానిక్లను పుచ్చుకోమని సూచిస్తాడు. మీకు తెలుసా, ఉత్తర ధ్రువం మిగతా భూగోళం అంతటి మీద తన అయస్కాంత శక్తిని ప్రదర్శిస్తుంది. మీరు తల ఉత్తరం వైపుగా ఉంచుకుని పడుకుంటే మెదడు వైపు రక్త ప్రసరణ ఎక్కువగా జరుగుతుంది. మరి అంత ఎక్కువ కాకపోయినా మీ వ్యవస్థపై ప్రభావం చూపడానికి చాలినంత. అందుకే మీరు ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవాలి. ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే మీకు సరిగ్గా నిద్ర పట్టదు. సరిగా నిద్ర పట్టక ఏవేవో పీడకలలు వస్తాయి. ముసలి వాళ్ళైతే నిద్రలో చనిపోవచ్చు కూడా. లేకపోతే మెదడులో రక్తస్రావం జరగటం, పక్షవాతం రావటం ఇలాంటివన్నీ జరగవచ్చు. కనుక మీరు భూగోళం ఉత్తరార్ధంలో నివసిస్తూ ఉంటే ఉత్తరం పక్కన తల ఉంచి నిద్రించకూడదు. కానీ మనిషి మృత్యు గడియల్లో ఉన్నప్పుడు మాత్రం తలను ఉత్తరం వైపు ఉంచాలి. దానివల్ల జీవుడికి శరీరంతో ఉన్న లంకెను వదిలించుకోవడం తేలికవుతుంది. చివరి క్షణాల్లో భౌతిక శరీరంలో చేవ పూర్తిగా తగ్గిపోయి ఉన్న జీవశక్తికి ఏం చేయాలో తెలియక ఆ శరీరానికి అలాగే తగులుకుని ఉండి ఏదేదో చేస్తూ ఉంటుంది. కానీ మీరు శరీరాన్ని ఉత్తర దక్షిణాలుగా ఉంచి పడుకోబెడితే ఇక అంతా అయిపోయినట్టే అని దానికి అర్థమైపోతుంది. అందుకే అది అనాయాసంగా శరీరాన్ని వదిలేయగలుగుతుంది. జీవన మరణాల సంధికాలంలో స్పృహ కలిగి ఉండటానికి కూడా ఇది దోహదం చేస్తుంది. మృత్యు గడియలలో ఉన్నవారికి ఇలాంటి కొన్ని సులభమే అయిన శక్తివంతమైన చిట్కాల ద్వారా సహాయం చేయవచ్చు. మరణం గురించి మాట్లాడేటప్పుడు నిర్వచనాలు, పదాల వాడుక చాలా ముఖ్యంగా గమనించాలి అని మనం చెప్పుకున్నాం. పలానా వారు మరణించారని మీరు నిర్ధారణ చేయరు, వాళ్ళు మరణించారని ప్రకటిస్తారు. ఈ రెండిటి మధ్య చాలా తేడా ఉంది. వాళ్ళు మరణించారని మీరు ప్రకటించడం అంటే మీకు సంబంధించినంత వరకు వాళ్ళు మృతులు కింద లెక్క అని. ఆ మృతుడికి సంబంధించినంత వరకు జరిగిందల్లా అతగాడు అశరీరుడయ్యాడు, శరీరాన్ని కోల్పోయాడు అంతే. వాళ్ళ జీవితం అంతా వాళ్ళు వాళ్ళ శరీరమే వాళ్ళు అని భావనలో బతికేవారే తప్ప ఈ శరీరం అనే భౌతిక రాశి ఈ భూగోళంలో పదార్థాలు పోగు చేసుకుని ఏర్పరచుకున్నది అని గ్రహించలేకపోయారు. అకస్మాత్తుగా ఆ శరీరంలోంచి జారిపోయి బయటపడితే అలా బయటపడ్డ జీవుడు ఆ శరీరం చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఆ దశలో జీవుడికి విచక్షణ చేయగల బుద్ధి ఉండదు. జీవశక్తి శరీరంలోకి వచ్చింది దశల వారీగానే అది శరీరంలోంచి నిష్క్రమించి కూడా దశల వారీగానే. భారతీయ సంస్కృతిలో మనిషి మరణించాడని మనకు కాయ ఖాయంగా తెలియగానే మనం చేయవలసిన విధులు కొన్ని చెప్పారు. ఎందుకంటే ఆ దశలో మనం మరణించిన వారికి సహాయం చేసేందుకు ఎంతో అవకాశం ఉంటుంది. మరణ ప్రక్రియలో ఉన్న గుట్టుమాట్లు బాగా తెలిసిన నిపుణుడు మరణించిన వారికి ఎంతో సహాయం చేయవచ్చు. నిపుణులే కాదు, మరణిస్తున్న వారి చుట్టూ చేరిన సామాన్యులు కూడా కొన్ని చర్యలు తే కొన్ని చర్యలు తీసుకోవటం ద్వారా మరణించిన వారి ప్రస్థానాన్ని సులభతరం చేయవచ్చు. మరణించిన వాళ్ళకు మంచి జరుగుతుంది, బ్రతికున్న వారికి మంచి జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో శరీరాన్ని ఎలా ఉంచాలి అన్న దాని గురించి సద్గురు మాటలో తెలుసుకుందాం. Thank you for watching.